ఈరోజు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియంలో కర్టన్ రైజర్ కార్యక్రమం ఇంటర్నేషనల్ యోగా డేకి ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి వివిధ స్పోర్ట్స్ పర్సన్స్, కోచెస్, జిల్లా అధికారులు, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పిల్లల పేరెంట్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు నుంచి మొదలుకొని ఇరవై ఒకటి జూన్ దాకా జరిగే యోగా మాసం, యోగా మంత్ ఈరోజు నుంచి మొదలైంది. ఈ నేపథ్యంలో ఒక యాప్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ యాప్ నుంచి ఈరోజు యాప్లో అందరూ కూడా లాగిన్ అయ్యి రిజిస్టర్ కూడా కావచ్చు. అందరూ కూడా పెద్ద ఎత్తున సంఖ్యలో దీన్ని, ఈ యాప్ని వాడమని కోరుతూ, అందరూ కూడా ఈరోజు నుంచి జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే వివిధ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సంజానానా ఉపాసతే. శ్వాస తీసుకుంటూ రైట్ సైడ్, శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్, శ్వాస తీసుకుంటూ రైట్, శ్వాస వదిలేస్తూ లెఫ్ట్, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్.
కుడికాలు మోకాలు దగ్గర మడిచి ఎడమ తోడు ఉంచుకుంటున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజాలు సమాంతరంగా పూర్తిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పైకి తీసుకొస్తున్నాం. రెండు చేతుల్ని నమస్కారం ముద్రలో ఉంచుకుంటున్నాం. ఏకదృష్టి కలిగి ఉంటున్నా, ఒకే దృష్టి మీద చూస్తూ ఉన్నా. సాధారణ శ్వాస. పాదాన్ని పొడతోడు మీద వేస్తున్నా. శ్వాస తీసుకుంటున్నా. సాధారణ శ్వాస. శ్వాస తీసుకు.